హాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను dehradunలో టప్కేశ్వర్ మందిర్కి వచ్చా. ఇక్కడ ఎలా ఉందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చాలా పురాతనమైనది చూడండి ఫ్రెండ్స్, పురాతనమైన గుడి శివ భగవాన్ కా. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుంచి మొత్తం క్లియర్గా చూపిస్తా. మీకు ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా పురాతనమైన గుడి ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎలాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది కాళికామాతాదేవి విగ్రహం ఇది. చూడండి ఫ్రెండ్స్, అలా గుడి లోపలికి వెళ్తుంటే గుడిలో ఎప్పుడూ వాటర్ పైనుంచి పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కొండ కింద ఉంది. ఇది మన వినాయకుడి విగ్రహం ఫ్రెండ్స్. మన వినాయకుడి విగ్రహం ఫ్రెండ్స్. ఇది నందీశ్వరుడు విగ్రహం ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, నంది. ఇది మన శివ భగవాన్ నంది. స్టార్టింగ్ ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ కొండ కింద వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. కొండ మొత్తం కొండలోనే ఉంది విగ్రహ గుడి. చూడండి ఫ్రెండ్స్ మొత్తం. ఇది మన దుర్గాదేవి విగ్రహం కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి మన గుడి, దేవుడి విగ్రహం మొత్తం. ఇక్కడ పూజలు అన్నీ ప్రతి ఒక్కటి జరుగుతుంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడూ జనాలతో నిండిపోతుంటుంది ఫ్రెండ్స్. మన దుర్గాదేవి బొమ్మ చూడండి ఫ్రెండ్స్, ఎంత పురాతనమైన విగ్రహం ఇది. ఇక్కడ ఉన్నది గుడి చాలా పురాతనమైనది ఫ్రెండ్స్. దీనిపైన నుంచి ఎప్పుడూ వాటర్ కిందకి పడుతూనే ఉంటుంది. జనాలు చూడండి ఫ్రెండ్స్, పూజ చేస్తున్నారు ఇక్కడ కొండపై. ఇదంతా మొత్తం కొండ ఫ్రెండ్స్. ఇదంతా కొండ నుంచి నీరు ఎప్పుడు పడుతూనే ఉంటుంది. అందరూ కొండ కింద నుంచి వెళ్తూ ఉండాలి. మన ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో. ఇక్కడ పూజలు అవుతుంటాయి శివలింగానికి. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నా, ముందుకు వెళ్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది మన సరస్వతీ దేవి. ఈ గుడిలో చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మీకు చూపిస్తాం. ఇంకా కొండ కిందకి వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్, చాలా కిందకి వెళ్ళాలి. మన విఘ్నేశ్వర స్వామి చూడండి ఫ్రెండ్స్, చాలా పురాతనమైనది. ఇక్కడ ప్రతి ఒక్కరు డబ్బులు అతికిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన కృష్ణ భగవాన్, కృష్ణ భగవాన్ చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, మన కృష్ణ భగవాన్.
మన యోగి బాబా చూడండి ఫ్రెండ్స్. మన కొండ అక్కడ మన శివ భగవాన్ చూడండి ఫ్రెండ్స్. నాకు చాలా టైం చాలా తక్కువ ఉంది, అప్పటికి మీకోసం ఇవన్నీ చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, చాలా మన బజరంగ్ బలిగా మాతో కలిసి వచ్చారు మా ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్, మేమందరం కలిసి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇక్కడ శివ భగవాన్ చూడండి ఫ్రెండ్స్, శివుడు. ఇక్కడ ఏదో పురాతనమైన విగ్రహం ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు పూజ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, ధ్యానం చేస్తున్న విగ్రహం ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్. కొండ లోపల ఎలాంటి విగ్రహం ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. మా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి చాలా కొండలో విగ్రహం తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
देख के लेना मेरा।
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇందులో చిన్న రహదారి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రహదారి నుంచి వెళ్ళాల్సి వస్తుంది. చాలా చిన్న రహదారి. మీకోసమని చాలా ఇబ్బంది పడి కూడా వీడియో తీసే ఫ్రెండ్స్. ఇక్కడ వీడియో తీయడానికి నాకు పెద్ద టైం లేదు, కానీ నాతో పాటు మీరు చూడాలని వీడియో తీసే ఫ్రెండ్స్. మీరు అలా చూసి సంతోషపడతారని. అందరికీ అవకాశం దొరకదు కదా ఫ్రెండ్స్, మీకోసం అన్నీ ఇక్కడ మళ్ళీ తీసే ఫ్రెండ్స్. చూడ ఫ్రెండ్స్, మన శివ భగవాన్ శివుడి ఫోటో. ఇక్కడ నది పక్క నుంచి వెళ్తుంది ఫ్రెండ్స్. మొత్తం కింద మొత్తం తడిగా ఉంటుంది, కింద మొత్తం తడి ఉంటుంది. నీరు ఎప్పుడు పడుతూనే ఉంటుంది. 365 డేస్ ఎప్పుడు పడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంచిగా ఉంటుంది వర్షం. ఈ కొండే ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా కొండే ఫ్రెండ్స్. కొండ నుంచి కొండ కిందే మొత్తం ఉంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు వస్తుంటారు, ప్రతి ఒక్కరు వస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్, ఇది మా ఫ్రెండ్ ఫ్రెండ్స్ హాయ్ హాయ్ మా ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ చాలామంది వస్తారు. ఇది చాలా dehradunలో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పూజ చేస్తున్నారు మన శివ భగవాన్ గణేష్ భగవాన్కి విగ్రహం ఫ్రెండ్స్. ఇది శివ భగవాన్ గణేష్ భగవాన్. చూడండి, ఇక్కడ అందరికి పూజలు అవుతుంటాయి ఫ్రెండ్స్. ఎక్కడ
यज्ञोपवीतं परमं चावल चढ़ाएंगे।
చూడండి ఫ్రెండ్స్, గురుజీ
लगा लो, पहले फिर चावल।
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్నారు. చాలా కింద నుంచి వంగి వంగి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఎప్పటికప్పుడే వర్షం పడుతూనే ఉంటది, ఎప్పుడు నీరు కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మన శివ నందీశ్వరుడు చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా ఉందో. గురుజీ చూడండి ఫ్రెండ్స్, గుడి నుంచి ఇంకా కిందకి వెళ్ళడానికి కూడా తోవ ఉంది. నదిలోకి డైరెక్ట్ గుడి నుంచి నదికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎలా పిల్లలందరూ ఎలా ఆడుతున్నారు. పిల్లలందరూ చాలా చక్కగా ఇక్కడ ఆడుకోవడానికి, స్నానం చేయడానికి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా పై గెంతి కిందకి ఎలా వస్తున్నారు. ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నారు. చాలా చక్కగా ఆహ్లాదమైన వాతావరణం ఫ్రెండ్స్ ఇది. చూడండి ఇక్కడ గుడి చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. చాలా అందంగా చేశారు ఫ్రెండ్స్. ఇది మొత్తం కొండ లోపలే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రవాహం ఉందో. ఇందులో పిల్లలు చూడండి ఎలా గెంతున్నారు. ఇక్కడ దిగి అక్కడ పైకి ఎక్కుతారు ఫ్రెండ్స్. చూడండి ఇంత ప్రవాహంలో కూడా పిల్లలందరూ చాలా చక్కగా ఈదుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టపకేశ్వర మందిర్ చాలా చక్కగా ఉంది. ప్రతి ఒక్కరు వస్తుంటారు ఫ్రెండ్స్. ఎప్పుడు ఇక్కడ రద్దీగా ఉంటుంది, ఎప్పుడు తడిగా ఉంటుంది, మొత్తం తడిగా ఉంటుంది ఫ్రెండ్స్. పైనుంచి నీరు కారుతూనే ఉంటుంది ఎప్పుడు. చూడండి ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించిందో చూసి నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చాలా కష్టపడి తీసా ఫ్రెండ్స్, మీరు అందరూ చూస్తారని. చూడండి ఫ్రెండ్స్ ఇది ఒకటి, ఇదో వీడియో కాళికామాత మొదట్లో తీసే కదా అదే వీడియో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ అవతల వైపు కూడా గుడి ఉంది. ఇది హనుమంతుడు చూడండి ఫ్రెండ్స్ చాలా పెద్దది, 30 అడుగులు పొడవున్న హనుమంతుని విగ్రహం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నదిలోనే ఉంటుంది ఫ్రెండ్స్. నదిలో నుంచి అవతల వైపు వెళ్ళడానికి అక్కడ బ్రిడ్జ్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ అటువైపు కూడా భగవంతుని మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మళ్ళీ చూపిస్తా ఇక్కడ ఎలా ఉందో. అటువైపు కూడా మీకు చూపించడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ శివ భగవాన్ది ఇది వేరే వైపు అవతల వైపు చూపించే కదా, అటువైపు వెళ్తున్నాం ఫ్రెండ్స్ మీకు చూపించడం కోసం. ఇక్కడ అందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు స్నానం చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎలా చేస్తున్నారు, ప్రతి ఒక్కరు స్నానం చేస్తున్నారు.